Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. హరిదాసుల గానాలతో, గంగిరెద్దుల ఆటలతో ఎంతో సంతోషంగా ఉన్న మీకు మరొక సంతోషాన్ని యాడ్ చేయాలని కోరుకుంటూ మీకోసం ప్రత్యేకమైన ఆఫర్ తీసుకొచ్చామండి. అదేమంటే buy one get one sarees అండి. ఓసారి శారీస్ చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. మీకు తెలుసో తెలియదో ఈ శారీ రెండు వేల రూపాయలు పడుతుందండి. ఈ శారీ పదహైదు వందల రూపాయలు పడుతుంది. మేము రెండు కలిపి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఇస్తున్నాము. బయట ఎక్కడే కానీ దొరకదండి. పండగ ఆఫర్ అని ఇస్తున్నాం అనమాట. మళ్ళీ ఉండదు ఈ ఆఫర్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయన్నమాట ఈ శారీస్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది మీరు కొనాల్సిన శారీ అండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక్కసారి కట్టుకొని చూడండి, ట్రై చేసి చూడండి.
బయట పెద్ద పెద్ద మాల్స్లో ఏవైనా కూడా ఇలాంటి ఆఫర్స్ ఉండవండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి ఈ శారీస్. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న శారీ ఆఫర్ శారీ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట. చాలా అందంగా ఉంటుందండి. అదేవిధంగా శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి.
అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి, మాటిస్తున్నాం.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు మీరు కొనాల్సిన చీరలండి. ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. అలాగే ఇప్పుడు చూస్తున్న శారీస్ ఆఫర్ శారీస్ అండి. చూడండి, ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అలాగే హోల్సేల్గా ఏమన్నా మీకు సరుకు కావాలనుకుంటే మీరు బయట పెద్ద పెద్ద ఊర్లకు పోవాల్సిన అవసరం లేదండి. మన దగ్గరే వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఇంటికాడే కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా మేమే చెప్తాము. మీకు ఎంత ఆధికం ఉంటుంది, ఎంత బెనిఫిట్ ఉంటుందో కూడా మేమే చెప్తాం అనమాట. బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్తో ఇస్తామండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. అదేవిధంగా మా వీడియోలు కనుక నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. Thank you.